రెండు పాయలు పెడితే సౌండ్ ఎక్కువ వచ్చింది. రెండు పాయలు పెడితే సౌండ్ ఎక్కువ వచ్చింది.
అవన్నీ ఉన్నాడు, యువరాక లేడు. మైక్ తీసుకున్నాం, కేక్ వస్తుంది. నమస్తే.
ఇంకొక విషయం,
ఈ మట్టి తల్లి సల్లగుండాలని, ఈ నేలంత పచ్చ, ఈ మట్టి తల్లి సల్లగుండాలని, ఈ నేల.
చాయ్ తాగినావే?
తాగినా చెల్లె, ఈ మధ్య కనబడతలేవు, తెచ్చినావు యాదవ్ భవన్ పాప పోయినావు.
పానము. ఆయన తెచ్చినట్టే నేను చూసినట్టే అందరు నీ లెక్కుంటా. శాతకాదు మా ఊరికి.
ఆ?
మరి 40 ఏళ్ల సంధి ఈ అడవిని ఇంత అది నీ దయగదనే ఎట్లుండే అంతటికి ఎండలకు.
రాజ్ నరేంద్ర కలివివనం మూవీ డైరెక్టర్, జగిత్యాల లోకల్. నేను ఇంతకుముందు కూడా నేను చాలా సినిమాలు తీశాను. జగిత్యాల ప్రజలు చాలా అద్భుతంగా ఆదరించారు. అదేవిధంగా ఈ సినిమాను కూడా ఆదరిస్తారని చెప్పి నమ్ముతూ ఇది ఒక మంచి సోషల్ కాజ్తో తీసిన సినిమా. పర్యావరణాన్ని రక్షించుకోవాలని ఒక సందేశాత్మకమైన చిత్రం. వినోదంతో పాటు విజ్ఞానాన్ని కూడా అందజేసే సినిమా ఇది. ఈ భావితరాలకి ఇప్పుడు అవసరమైన సినిమా ఇది. ఎన్నో చెత్త సినిమాలు చూసి ఉంటాం మనం. ఇది ఒక మంచి సినిమా, ఖచ్చితంగా మనందరికీ ఉపయోగపడే సినిమా. పిల్లలకు మోస్ట్ ఇంపార్టెంట్, పిల్లలకి తల్లిదండ్రులకు చెప్పేది ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ సినిమాని పిల్లలకు ఖచ్చితంగా చూపించండి. ఇది ఎందుకంటే కేవలం పిల్లల్ని ఉద్దేశం మైండ్లో పెట్టుకొని తీసిన సినిమా ఇది. వాళ్ళకు ఒక మంచి వినోదంతో పాటు ఒక విజ్ఞానం ఇవ్వాలన్న సందేశంతో తీసినటువంటి సినిమా ఇది. మంచి సంకల్పంతో తీసినటువంటి సినిమా. ఖచ్చితంగా ఈ సినిమాను ఆదరిస్తారని చెప్పి నమ్ముతూ అందరినీ నేను కోరుకుంటున్నా. ఈరోజు మన శ్రీనివాస థియేటర్లో మార్నింగ్ షోతో ఆట మొదలైంది. చాలామంది జనాలు వచ్చారు. నా వెల్విషర్స్, నా సపోర్టర్సు అండ్ లోకల్లో ఉన్నటువంటి మీడియా పాత్రికేయులు అందరూ నాకు అందరూ సపోర్ట్ చేస్తూ ఈ సినిమాని ఘన విజయం సాధిస్తారని చెప్పి నమ్ముతూ మీ Raj Narendra. Thank you, thank you so much. ముందుగా మీకు ఒక ముఖ్య విషయం ఏం చెప్పాలనుకుంటున్నానంటే, సినిమా ఉంటుంది, ఇంకో 2 రోజులు 3 రోజులు ఉంటుంది, తర్వాత చూడొచ్చు, రేపు చూడొచ్చు, ఎల్లుండి చూడొచ్చు అనుకోకండి. ఖచ్చితంగా ఏంటంటే ఈ రోజుల్లో సినిమా థియేటర్ తీసుకురావడం చాలా కష్టం. ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని మేము ఈ థియేటర్ తెచ్చుకొని కూడా మన ఊర్లో కూడా మన థియేటర్లో సినిమా ఆడించాలంటే నువ్వెంత కేపబిలిటీ చూపిస్తావని చెప్పి అడిగే రోజులు ఇవి. ఖచ్చితంగా ఎంత నువ్వు ఆక్యుపై చేయగలుగుతావు అని చెప్పని అంటారు. 100 రూపాయలు, ఒక 100 రూపాయలు ఖర్చు పెట్టి సినిమా చూడండి. మీకు అద్భుతమైనటువంటి ఒక మంచి జ్ఞానాన్ని సినిమా ఇస్తుంది, మంచి ఎంజాయ్ని మీ సినిమా ఇస్తుంది. ఎందుకంటే వీకెండ్లో మనం ఖచ్చితంగా పార్కులకు, అటు ఇటు ఒక అడవిలకు, లేక రిసార్ట్లకు వెళ్ళి ఎంజాయ్ చేయాలనుకుంటాం. పిల్లల్ని తీసుకొని వెళ్ళి మీరు ఒక 100 రూపాయలతో ఈ సినిమాకి రండి, 100 రూపాయల టికెట్ కొనుక్కొని ఒక సినిమాకి రండి. మీరు ఖచ్చితంగా పర్యావరణంలో, ఎన్విరాన్మెంట్లో ఉన్నటువంటి ఫీలింగ్ మీకు కలుగుతుంది. మంచి రిసార్ట్లో ఉన్నటువంటి ఎంజాయ్ మీరు చేస్తారు పిల్లలతోటి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఖచ్చితంగా మీరు రండి ప్లీజ్.